అందరికీ హాయ్. ఇది ఏంది తెలుసా? సాంబార్ ప్రీమిక్స్. అంటే ఇది మెయిన్గా బ్యాచిలర్స్కి యూజ్ అవుతుంది, అంటే ఫ్యామిలీలో కూడా యూజ్ అవుతుంది. అది ఎట్లనో చెప్తాను. ఎక్కువ అయితే బ్యాచిలర్కి ఈజీగా ఉంటుంది. అంటే ఇప్పుడు సాంబార్ చేసుకోవాలంటే పప్పు ఉడకబెట్టాలి, చింతపండు నానబెట్టాలి, ఇవన్నీ పని కాకుండా మనం ముందే రెడీ పెట్టుకున్నాం అనుకోండి ఇట్లాంటివన్నీ. ఇది సాంబార్ ప్రీమిక్స్ డైరెక్ట్ వేడి నీళ్ళలో వేసి పెట్టేసి తర్వాత పోపు చేసుకోవడమే. అది నేను చూపిస్తా. ఇది మెయిన్గా ఎట్లా అంటే మా ఇంట్లో మాకైతే ఎక్కువ ఎందుకు యూజ్ అవుతుంది అంటే ఇడ్లీ చేసినప్పుడు మేము అంటే ఫస్ట్ డే ఏం చేస్తా అంటే చట్నీ సాంబార్ రెండు చేస్తా. నెక్స్ట్ డే మళ్ళీ ఇడ్లీ పిండి ఉంటుంది కదా, మళ్ళీ సాంబార్ చేయాలంటే అబ్బా అనిపిస్తుంది. కానీ మా పిల్లలకి నేను మా హస్బెండ్ అయితే చట్నీ తినేస్తాం, చట్నీ కానీ ఇడ్లీ పొడి కానీ ఉంటే. కానీ మా పిల్లలకి సాంబార్ కంపల్సరీ కావాలంటారు. అట్లాంటప్పుడు నేను ఏం చేస్తా అంటే ఇది చేసి పెట్టుకుంటా, దీన్ని వేడి నీళ్ళలో వేసి పెట్టేసి ఇంకా డైరెక్ట్గా ఏదైనా కూరగాయలు ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకొని ఇది కలిపేస్తే మనకి సాంబార్ రెడీ అయిపోతుంది. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది చూసిన తర్వాత ఇట్లా మనము చేసి పెట్టుకొని దీన్ని ఇట్లాంటి ఇట్లా మంచిగా ఎయిర్ టైట్గా ఉండే, ఇట్లా గాలి పోకుండా ఉండే బాక్సులో ఏదన్నా దాంట్లో వేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా సరే పెట్టవచ్చు. ఈజీగా వన్ టు టూ మంత్స్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బెటర్ ఉంటుంది ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత. అట్లా మీరు ట్రై చేయండి, ఒకసారి చూపిస్తా నేను. నేనైతే ఎప్పుడైనా సరే ఇట్లనే తయారు చేసి పెట్టుకొని మా పిల్లలకి సాంబార్ కావాలన్నప్పుడు ఇడ్లీకి ఇది చేసి పెడతా. ఇట్లా చేసి పెట్టేసుకుంటే అయిపోయింది సాంబార్ ప్రీమిక్స్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి సాంబార్ ప్రీమిక్స్ని.
ఈ సాంబార్ ప్రీమిక్స్ కోసం ఇక్కడ ఒక చిన్న కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. ఒక చిన్న కప్పు కందిపప్పు తీసుకుంటే దాంతో ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపప్పు తీసుకొని నీళ్లు పోసి మంచిగా కడిగేసిన తర్వాత ఈ మంచిగా ఆరబెట్టుకోవాలి ఈ పప్పుని. నేను ఇక్కడ ఒక కాటన్ బట్ట పైన ఆరేస్తున్నాను. ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవచ్చు. ఒక రెండు నుంచి మూడు గంటల్లో ఆరుతుంది, లేదంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అట్లా వదిలేసేయండి. అట్లా మంచిగా ఆరిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాల్సింది ఉంటుంది.
ఇక్కడ కందిపప్పు మనం మామూలుగా సాంబార్ చేస్తే కందిపప్పు కడిగే ఉడకబెడతాం కదా, అందుకోసము నేను కడిగి ఆరబెట్టేసి వేయిస్తున్నా. మీకు అంత వద్దు, ఏం పర్వాలేదు కడగకుండా అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వేయించేసుకొని చేసేసుకోవచ్చు, అది ఇంకా ఈజీ. కాకపోతే నాకైతే కొంచెం హైజీన్గా అనిపిస్తుంది కడిగితే అని నేను కడిగి ఆరబెట్టి వేయిస్తున్నాను. అయితే మనము సాంబారు కొన్ని హోటల్స్లో నేను చూసిన అనమాట, చిక్కగా కానీ ఏం చేస్తారంటే శనగపిండి కలుపుతారు. అందుకోసం మనకి ఇక్కడ చిక్కగా కావాలని నేను శనగపప్పు కూడా కొంచెం కలిపిన. అట్లా మీకు ఆ శనగపప్పు ఇష్టం లేకుంటే ఏమైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసుకొని ఓన్లీ కందిపప్పు వేసుకోండి. కానీ శనగపప్పు వేస్తే ఏమవుతుందంటే మీకు చిక్కగా అవుతుంది. శనగపప్పు వద్దనుకున్న వాళ్ళు పుట్నాలు కూడా వేసుకోవచ్చు, అంటే పుట్నాలు కడగకండి, పుట్నాలు అయితే డైరెక్ట్ వేసి గ్రైండ్ చేసేసుకోండి. అట్లా మీకు నేను చూపించింది మీకు నచ్చిన స్టైల్లో మార్చుకోండి.
ఇక్కడ మనకి చింతపండు కావాలి దీనికోసము. చింతపండులు ఏమైనా నారలు అట్లా ఉంటే ఏమైనా ఉంటే అంతా తీసి పెట్టేసుకొని తర్వాత దీన్ని కూడా లైట్గా మనం వేయించుకోవాల్సింది ఉంటుంది. అందుకే ఇక్కడ చింతపండు మనం తీసుకున్న పప్పుకి కందిపప్పు శనగపప్పు కలిపి వన్ అండ్ హాఫ్ కప్పు ఉంది కదా, దానికి ఇక్కడ చూస్తున్నారు కదా ఇంత చింతపండు అయితే సరిపోతుంది. అంటే ఇది ఒక నిమ్మకాయ సైజ్ అంత ఉంటుంది, ఇంత చింతపండు అయితే సరిపోతుంది. తర్వాత ధనియాలు ఇక్కడ పావు కప్పు కంటే ఇంకా కొంచెం తక్కువ తీసుకున్నా. ఇంకా కొంచెం మిరియాలు ఒక పావు స్పూన్ అంతా, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అంటే మసాలా ఫ్లేవర్ ఇష్టం ఉంది అనుకున్న వాళ్ళు కొంచెం ధనియాలు ఇంతే వేసుకోండి, లేదు మసాలా ఫ్లేవర్ ఎక్కువగా వద్దనుకున్న వాళ్ళు ధనియాలు ఇంకా తక్కువ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ మంట అంతా చిన్నగా పెట్టి మంచిగా వేయించుకోవాలి. మంట పెద్దగా పెట్టి అవి కొద్దిగా మాడినా కూడా మనకి మొత్తం పాడైపోతుంది ఈ సాంబార్ Premix అంతా కూడా. ఇంకా ఇక్కడ ఇవి మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి మిక్సీ జార్లో వేస్తున్నా. తర్వాత ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మనం కొంచెమే పప్పు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఎండుమిరపకాయలు కొన్ని తీసుకున్నా. ఇక్కడ ఈ ఎండుమిరపకాయలను కూడా మంచిగా వేయించుకొని వీటిని కూడా మళ్ళీ ఇప్పుడు అదే మిక్సీ జార్లో వేస్తున్నా. ఇంకా ఈ పప్పు మంచిగా ఆరింది. ఇప్పుడు ఈ పప్పును వేయించుకుందాము. ఈ పప్పు కూడా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల్లో వేగిపోతుంది. మంట చిన్నగా పెట్టి వేయించుకోండి. ఇంకా మనం ఈ సాంబార్ Premix తయారు చేసుకోవడానికి పెద్ద పనేం పట్టదు. పప్పు అయితే మీకు ఇష్టం ఉంటేనే కడిగి ఆరబెట్టండి. ఆరబెట్టడానికి ఒకసారి కడిగిండ్రంటే ఫ్యాన్ కింద పెడితే ఆరిపోతుంది. తర్వాత అన్నీ వేయించుకోవడానికి ఒక పప్పు వేగడానికి ఒక ఐదు నిమిషాలు, ఇంకా మిగిలిన వేగడానికి ఒక అన్నీ కలిపి ఒక ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాల్లో మనము సాంబార్ Premix రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పప్పు కూడా మంచిగా వేగింది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో, అది చిన్నగా ఉంది మిక్సీ జార్ కాబట్టి పెద్ద దాంట్లో వేసి గ్రైండ్ చేస్తున్నా. ఇప్పుడు మనం చింతపండు ఏరు పెట్టుకున్నాం కదా, అది కూడా ఎక్కువగా కాదు, జస్ట్ ఇట్లా కొంచెం వేడి తగిలేటట్టుగా ఇట్లా ఈ దీంట్లోనే వేసి వేయించుకోవాలి. ఇంకా తర్వాత ఇంకా ఈ వేయించుకున్న వాటిలోకే కొంచెం పసుపు, ఇంకా ఉప్పు. ఇప్పుడు ఉప్పు కొంచెం వేస్తున్నా, మళ్ళీ చూసుకొని కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. తర్వాత వేయించి పెట్టుకున్న చింతపండు, ఇంకా కరివేపాకు. కరివేపాకు అనేది ఆప్షనల్. నేను అంటే ఇప్పుడు బ్యాచిలర్స్కి మెయిన్గా ఏమవుతుందంటే కరివేపాకు ఊకే ఇంట్లో పెట్టుకోరు కదా, ఇట్లాంటిది మనం వేయించి ఇందులోనే వేసేసుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా ఆ రోజు ఎప్పుడైతే ఇది Premix తీసి సాంబార్ చేసుకుందాం అనుకున్న రోజు కరివేపాకు లేకున్నా వాళ్ళకి ఈజీ అయిపోతుంది. అట్లా తర్వాత కాశ్మీరీ చిల్లీ పౌడర్ కొంచెం వేస్తున్నా.
ఇది యాక్చువల్గా అవసరం లేదు, మనకి ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా. ఏంటంటే కలర్ కొంచెం సాంబార్ రెడ్గా వస్తుందని నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకున్నా. తర్వాత బెల్లము ఇక్కడ అంటే మనం మీరు తినే తీపిని బట్టి, కొంతమందికి తీపిగా ఉంటే ఇష్టం ఉండదు, నేను అట్లా చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోండి. తర్వాత ఇదంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, సాంబార్ Premix రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇట్లా ఏదన్నా మంచిగా ఏదన్నా బాక్స్లో వేసి గాలి పోకుండా ఉండే దాంట్లో పెట్టి ఫ్రిడ్జ్లో అన్న పెట్టుకోవచ్చు, బయట అన్న పెట్టుకోవచ్చు. కొన్ని రోజులు బయట పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
అయిపోయింది సాంబార్ Premix రెడీ.
ఇప్పుడు సాంబార్ ప్రీమిక్స్తోని సాంబార్ ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కానీ ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా తీసుకుంటే మనకి ఒక ఫోర్ మెంబర్స్ వరకు అవుతుంది ఈజీగా. ఇక్కడ నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంటే పెద్దదనమాట, ఒక టూ టేబుల్ స్పూన్స్ పైన ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నా. తర్వాత దీన్ని ఏం చేయాలంటే వేడి నీళ్ళల్లో నానబెట్టాలి. నానబెట్టడం అంటే ఎక్కువసేపు ఏం లేదు, జస్ట్ మనం కూరగాయలు కట్ చేసుకున్నంతసేపు వేడి నీళ్ళలో వేసి పెట్టేద్దాము. పెట్టకపోయినా మామూలుగా నీళ్ళలో కలిపి కూడా వేసుకోవచ్చు. మీకు కూరగాయలు కట్ చేసుకున్నంతసేపు టైం ఉంటే అట్లా నానబెట్టుకోండి. దీనికి నీళ్ళు అయితే అందాజతోనే వేసుకుంటాం, ఎందుకంటే మళ్ళీ సాంబార్కి ఎట్లా నీళ్ళు పోసుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. తర్వాత ఇంకా ఇది మూత పెట్టి పక్కకు పెట్టేద్దాము. తర్వాత ఇంకా ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి మనకి ఇక్కడ కూరగాయలు ఏం కావాలంటే, అంటే మీకు నచ్చిన కూరగాయలు వేసుకోండి. నేను మాత్రం ఇక్కడ ఉల్లిగడ్డలు ఇంకా దోసకాయ వేసుకున్న, టమాటో, మెంతి కూర నేను కంపల్సరీ వేసుకుంటా సాంబార్లో. మీకు దొరికితే మీకు ఆ ఫ్లేవర్ నచ్చుతుంది అంటే వేసుకోండి, కానీ మెంతి కూర మాత్రం ఫ్లేవర్ చాలా బాగుంటుంది సాంబార్కి. కరివేపాకు ఇవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్లో కొంచెం ఆవాలు, కొన్ని జీలకర్ర, ఇంకా తర్వాత ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకున్నది వేసుకుంటున్నా. అంటే ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం అక్కడ, అయినా మళ్ళీ ఒక పచ్చిమిర్చి కానీ రెండు కానీ వేసుకోండి. తర్వాత ఇంకా కరివేపాకు ఆల్రెడీ మనం ప్రీమిక్స్లో వేసుకున్నాము, మీకు ఉంటే ఇంకా ఫ్రెష్గా బాగుంటుంది కాబట్టి మళ్ళీ వేసుకోవచ్చు. కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసి ఈ ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇంకా మీకు ఒకవేళ మీరు అన్ని కూరగాయలు ఎక్కువగా వేసుకుంటాం అనుకున్న వాళ్ళు అన్ని కూరగాయలు వేసేసి ఇంకా కొంచెం ఒకసారి కలిపేసి నీళ్ళు పోసేసి మీరు కుక్కర్ మూత పెట్టేసి కూడా ఉడకబెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ నేను ఎక్కువగా కూరగాయలు ఏం వేస్తలే, మెంతి కూర నాకు నూనెలో ఫ్రై అయితే ఇష్టం కాబట్టి నేను అట్లా ఫస్ట్ ఈ కొంచెం ఈ కూరగాయలన్నీ ఉడికిన తర్వాత మెంతి కూర వేసి ఫ్రై చేస్తున్నాను. ఇట్లా మెంతి కూర కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా టమాటో వేసుకొని ఇంకా అప్పుడు నీళ్లు పోసుకొని ఉడికిస్తాను. ఇక్కడ మనకి ఈ కూరగాయలకి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను, చూసిండ్రు కదా. అయితే ఇక్కడ వెల్లిపాయలు దంచి వేసుకున్న ఆ క్లిప్పు పోయింది, మీకు ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లిపాయలు దంచి కూడా వేసుకోవచ్చు.
ఇంకా తర్వాత ఇక్కడ టమాటో ఉంది కదా, టమాటో వేసుకున్నా. ఇంకా ఇదంతా కూడా మంచిగా ఫ్రై కావాలి. ఇక్కడ బాగా పొగలాగా వస్తుంది కదా, ఎందుకంటే ఇది కుసుమ నూనె వాడుతున్నాం మేము, హెల్త్కి మంచిదని. అంటే ఆయిల్స్ ఊకే చేంజ్ చేస్తూ ఉండాలంటారు కదా, అందుకోసము ఈసారి మేము మా కజిన్ వాళ్ళు కుసుమ నూనె తెచ్చుకుంటాము, ఇట్లా కుసుమలతో పట్టిస్తారు అంటే మేము కూడా అట్లా చేపి తెప్పించుకున్నాము. చాలా బాగుంది. మీరు కూడా ఆయిల్స్ అట్లా చేంజ్ చేస్తూ ఉండండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇట్లా మీరు ఆ ప్రీమిక్స్ది అది నీళ్ళలో కలిపింది వేసేసి మూత కుక్కర్ మూత పెట్టి ఒక విజిలో ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. కానీ నేనైతే అట్లా చేస్తలేను, ఇక్కడనే ఇట్లా మామూలుగానే ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ ఈ ప్రీమిక్స్ ఉంది కదా, సాంబార్ ప్రీమిక్స్ కలిపేసి దీనికి ఎన్ని నీళ్ళు కావాలో చూసుకొని అందాజతోని మనకు సాంబార్ ఎంత చిక్కగా కావాలో అంత చూసుకొని ఇప్పుడు ఆ నీళ్ళు పోసేసి మామూలుగా ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికిస్తున్నాయి. ఎక్కువగా కూడా అవసరం లేదు, ఎందుకంటే మనకి చింతపండు ఆల్రెడీ అక్కడ మనకి వేయించుకున్నాం కదా. తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. కొంచెం టేస్ట్ చూసుకొని మీకు పుల్లగా అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకొని, అంటే చిక్కగా మీకు తగ్గట్టుగా, మళ్ళీ తర్వాత ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే ఉప్పు వేసుకోవచ్చు. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, ఉప్పు వేసుకున్నా. మీకు పుల్లగా అనిపిస్తే కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. మా ఇంట్లో మరీ ఎక్కువ తీయగా తినరు కాబట్టి కొంచెం తీయగా తినేవాళ్ళు కొంచెం బెల్లం వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇట్లా మసిలిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి సాంబార్ రెడీ అయిపోయింది. మంచి మసాలా ఫ్లేవర్తో మంచి వాసన వస్తుంది సాంబార్ అయితే. చల్లగా అయిన తర్వాత ఇంకా చిక్కగా అయింది, చూస్తున్నారు కదా. అయితే మామూలుగా ఇడ్లీ కన్నా తినొచ్చు, రైస్కి. ఇక్కడ నేను బగారా రైస్ చేసిన మీల్ మేకర్ వేసి ఈరోజు దానికి తింటున్నా, దానికి కూడా ఈ సాంబార్ సూపర్గా ఉంది.
అయితే ఇడ్లీ పొడి తయారు చేసుకోవడము, నేను ఎప్పుడు ఇడ్లీ పొడి తింటామని చెప్పినా కదా, మా పిల్లలకు మాత్రము సాంబార్ కంపల్సరీ అన్నా కదా, మేము ఇడ్లీ పొడి కానీ చట్నీ ఉంటే అడ్జస్ట్ అవుతామన్నా కదా. అయితే ఇడ్లీ పొడి తయారు చేసుకోవడం ఎట్లాగో చూడాలనుకుంటే ఇక్కడ పైన ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆ లింక్ ఓపెన్ చేసి ఇడ్లీ పొడిని తయారు చేసుకోవడం చూడండి. అది ఇడ్లీ ఒక్కదానికే కాదు, దోశకి కూడా సూట్ అవుతుంది అనమాట. దోశ వేసిన తర్వాత పైనుంచి స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి ఏమవుతుంది, టైం ఉండదు. నేను ఆ దోశ పొడి దోశకి ఇడ్లీకి రెండుటికి కలిపి ఆ పొడి చేసి పెట్టుకుంటా. దోశ పైన వేస్తే సూపర్ ఉంటుంది, ఇడ్లీలకు తిన్నా కూడా బాగుంటుంది. అందులో మనకి పల్లీలు, శనగపప్పు ఉంటుంది, అన్నీ మంచి ప్రోటీన్స్ ఉండేదే. అందుకే ఆ పొడి కూడా ట్రై చేయండి ఒకసారి ఇది చూసి. ఫస్ట్ ఒక చిన్న కప్పుతో ట్రై చేసి చూడండి. కొంచెం చేసి పెట్టుకొని మళ్ళీ కావాలన్నప్పుడు చేసుకుంటే బెటర్. బ్యాచిలర్స్ అయితే కొంచెం ఎక్కువ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ట్రై చేసి మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. Thank you.